ఏమో చరిత్రలో ఎప్పుడు లేని విధంగా ఒక మేనిఫెస్టోను ఒక పవిత్ర గ్రంథంగా భావించిన political party, political leader YSR Congress party Jaganmohan Reddy గారు తప్ప ఎవరు లేరు. సో ఆ దిశలో ఆల్మోస్ట్ 99% మనము అమలుపరచడం కూడా కంటిన్యూస్గా అమలుపరచడం, ఎక్కడే కానీ బ్రేక్ లేకుండా, ప్లస్ సాచురేషన్ మోడ్లో, సంతృప్తికరమైన మోడ్లో అమలుపరచడం అనేది ఎప్పుడు లేని పద్ధతి. ఇది ఒక బెంచ్ మార్క్ అయిపోయింది. ఇప్పుడు ఎన్నో పొలిటికల్ పార్టీలకు కూడా జగన్మోహన్ రెడ్డి గారి విధానాలు అనేది ఒక బెంచ్ మార్క్ అయింది. ఈరోజు దేశంలో కూడా మేనిఫెస్టో అనేది మనం ఏదైనా అనౌన్స్ చేస్తే ఖచ్చితంగా అమలుపరచాల్సిన బాధ్యత ఉంటుంది. ఏదో ఎలక్షన్ల సమయంలో అనౌన్స్ చేసి వెళ్ళిపోయి ఆ తర్వాత మళ్ళీ పబ్లిక్ని ఏదో మనము మాయమాటలు చెప్పొచ్చు, we can get away with it అనేది అయితే లేదు ఇప్పుడు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు సెట్ చేసిన బెంచ్ మార్క్ ప్రకారంగా సంతృప్తి ఖచ్చితంగా ఉంది. అయితే కోవిడ్ లేకుండా ఉండింటే పునర్వ్యవస్థీకరణకు సంబంధించిన ఎన్నో విషయాలలో ఆంధ్ర రాష్ట్రానికి ఇంకా కొద్దిగా అడ్వాంటేజెస్ పొజిషన్ ఉండింటే గాన ఇంకా ఎన్నో గ్రోత్కు సంబంధించిన కార్యక్రమాలు కూడా, అభివృద్ధికి సంబంధించిన కార్యక్రమాలు ఇంకో ఎన్నో చేసేదానికి కూడా అవకాశం ఉండేది. కాకపోతే కొన్ని లిమిటేషన్స్ ఉన్నాయి. ఆ లిమిటేషన్స్లో మన ప్రభుత్వం we have done what best we could. అయితే మన ప్రభుత్వ విధానాల్లో ప్రధానమైన అంశం ఏమంటే చాలా అట్టడుగున ఉండే వర్గాలు, బడుగు బలహీన వర్గాలు, ఒక ప్రభుత్వం లేకుంటే అసలు బ్రతుకు తెరువు ఎట్లా సాగించాలి అని చెప్పే వర్గాలు ఎవరైతే ఉన్నారో వాళ్లకు ప్రాధాన్యతనివ్వడం జరిగిందనమాట. దాంతోపాటు మీరు గమనించినట్లయితే గత 5 సంవత్సరాల బడ్జెట్లు కూడా ప్రధానమైన మనం ఇచ్చిన ప్రాముఖ్యత వచ్చేసి వైద్యము, విద్య, అదేవిధంగా ఉమెన్స్ ఎంపవర్మెంటు, అదేవిధంగా వ్యవసాయదారులు, రైతులు, అదేవిధంగా ఓల్డ్ ఏజ్ పీపుల్ ఎవరైతే వృద్ధులు ఉన్నారో వాళ్ళు, వీళ్ళందరికీ కూడా ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. వాటితో పాటు ప్రతిపక్ష పార్టీలు ఎన్నో తప్పు ప్రచారాలు చేస్తూ ఉన్నారు. కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్లు కూడా పెట్టుబడులు లెక్కేసుకున్న, పరిశ్రమకు సంబంధించిన ఒకవేళ విధానాలు కానీ గ్రోత్ కానీ లెక్కేసుకున్నా, అదేవిధంగా రోడ్ల మరమ్మతులు కానీ కొత్త రోడ్లు లెక్కేసుకున్నా, మరీ ముఖ్యంగా సెంటర్ స్టేట్ రిలేషన్షిప్, కేంద్రానికి రాష్ట్రానికి మధ్యలో ఉన్న రిలేషన్షిప్ ద్వారా, సంబంధం ద్వారా, ఎందుకంటే మనం ఒక ఫెడరల్ స్ట్రక్చర్లో ఉన్నాం కాబట్టి ఆ సంబంధం ద్వారా ఎన్నో పునర్వ్యవస్థీకరణకు సంబంధించిన ఏవైతే ఇష్యూస్ ఉన్నాయో రెండు రాష్ట్రాలకు అవన్నీ కూడా రిజల్యూషన్కు తీసుకురావడం జరిగింది. 2014 నుంచి 19 వాస్తవానికి అప్పటి టీడీపీ ప్రభుత్వము సగభాగం పైన కాలపరిమితి సంకీర్ణ ప్రభుత్వం వాళ్ళది ఉన్నా కూడా, కోయలిషన్లో ఉన్నా కూడా వాళ్ళు సాధించుకోలేకపోయినారు. మనము గుడ్ సెంటర్ స్టేట్ రిలేషన్షిప్స్ వలన మనము సాధించుకోగలిగినాం, ఎన్నో విషయాలు సాధించుకోగలిగినాం అన్నమాట. అదేవిధంగా మనకు కేంద్రం నుంచి ఏదైతే మనకు అంటే రోడ్స్ కానీ, నేషనల్ హైవేస్ కానీ, దాని తర్వాత ఇండస్ట్రియల్ ఎస్టేట్స్ కానీ సంబంధించిన ఇష్యూస్ కానీ, పోలవరం ఏదైతే పోయిన ప్రభుత్వము దాన్ని మధ్యలో వదిలిపెట్టేసిందో, ముందుకు పోకుండా వెనకాలకి పోకుండా, దానికి కూడా ఒక సొల్యూషన్ తీసుకురావడం జరిగింది. ఇవి డెఫినెట్గా సంతృప్తి కలిగించినాయి. కాకపోతే రెవెన్యూస్ అన్నీ బాగుండి కోవిడ్ వలన మనకు నష్టం లేకుండా, అదేవిధంగా పునర్వ్యవస్థీకరణ పద్ధతులన్నీ కూడా 2014-19 అప్పటి ప్రభుత్వం ఒకవేళ కరెక్ట్గా దాన్ని రిజాల్వ్ చేసింటే కానీ మనం ఇంకా బెటర్ పొజిషన్లో ఉండేవాళ్ళము. But whatever it is, limited మనకున్న ఏదైతే అవకాశాలు ఉన్నాయో ఆ అవకాశాలు we have done what best.
అంటే సంక్షేమానికి అభివృద్ధికి సమాన ప్రాధాన్యత ఇచ్చారనుకోవచ్చా, లేకపోతే సంక్షేమానికి పెద్దపీట వేశారా?
Sir
డెఫినెట్గా సంక్షేమానికే పెద్దపీట ఉంది ఇక్కడ, కాదనలేము. సంక్షేమానికే పెద్దపీట ఉంది. సంక్షేమానికి పెద్దపీట ఉండేదానికి అదనమైన కారణం కూడా ఏమంటే కోవిడ్. కోవిడ్ అప్పుడు మనం ఖచ్చితంగా సంక్షేమానికి పెద్దపీట ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కూడా పెద్ద పెద్ద ఎకానమీస్ ఫైనల్గా అదే చెప్తున్నారు. Okay,
sir, vote on account budget కదా, ఎన్ని నెలలకి అప్రూవల్ తీసుకుంటున్నారు, ఎలా ఉండబోతుంది సార్?
ఓటు అకౌంట్ ఇప్పుడు కూడా క్వార్టర్ కదా.
3 నెలలు, 3 months sir.